ఈ వైన్ షాప్ వాళ్ళు ఆప్కారోళ్ళు అంటే ఎట్లా కూడుంటారు? మందు సోడా లెక్క కలిసిపోతారు. Double malt whisky ice cubes లెక్క మింగిలైపోతారు. బీరు చికెన్ స్టఫ్ లెక్క కాంబినేషన్తో కూడిన కమిట్మెంట్ తోటి పనిచేస్తుంటారు. అసుంటిది గీ ఊర్లో ఊడుర్రి వైన్ షాపు పర్మిట్ రూమ్ లెక్క పక్క పక్కన ఉండాల్సిన వాళ్ళు పంతాలకు పోయి పరేషాన్లు తెచ్చుకుంటారు.
నాలుగేళ్ళు నడిపిన సార్. ఇప్పుడు నా దానికి పర్మిషన్ లేదు, వాళ్ళ దానికి పర్మిషన్.
అంటే ట్వంటీ మీటర్స్ ఉన్న దానికే పర్మిషన్ ఇచ్చారు మేడం.
అగ చూడు, ఈడ పురుగుల మందు డబ్బా పట్టుకుని ఒక ఆయన కూర్చున్నాడు కదా, ఆయన ఒక వైన్ షాప్ ఓనరు. ఆబ్కార్ ఆఫీస్లో పోయి దర్జాగా కుర్చీలో కూర్చోవాల్సిన పెద్ద మనిషి ఆబ్కార్ ఆఫీస్ ముంగడ ధర్నా కూర్చున్నాడు ఇట్లా.
అధికారులకు చెప్పిన సార్, చెప్పిన మేడం.
అధికారులు కాదు, ఇక్కడున్న మన సర్కిల్కి సంబంధించి సీఏ గారే.
ఇప్పుడు మేడం నాకు కనీసం నా బ్లూ ప్రింట్ అన్న తీసుకోవాలి కదా సార్.
నల్గొండ జిల్లా తిరుమలగిరి సాగర్ టౌన్లో ఉన్న రెండు వైన్ షాపుల మీద ఎక్సైజ్ వాళ్ళు అక్రమ కేసులు పెడుతున్నారట. కొత్త షాప్ వచ్చింది ఓపెనింగ్ చేసుకుందామని మేము చూస్తుంటే అడమైన రూల్స్ పేరు చెప్పి షాపు తెరవకుండా అడ్డం పడుతున్నారు. ఇప్పటికే లక్షల రూపాయల ఖర్చు పెట్టినాం, అయినా పీడిచుక తింటే ఏడికెళ్ళి తెద్దాం అని మందు డబ్బా పట్టుకుని ఎక్సైజ్ ఆఫీస్ ముంగడ ధర్నాకు దిగిండు విద్యాసాగర్ రెడ్డి అనే వైన్ షాప్ ఓనరు.
నాలుగేళ్ళు నడిపిన సార్. ఇప్పుడు నా దానికి పర్మిషన్ లేదు, వాళ్ళ దానికి పర్మిషన్.
అంటే ట్వంటీ మీటర్స్ ఉన్న దానికే పర్మిషన్ ఇచ్చారు మేడం.
పెగ్గు కారా లెక్క కలిసి ఉండాల్సిన వాళ్ళు గుల్పారం కళ్ళు దాగి బేవస అయినట్టు అయితే ఎట్లా? ఒకరికొకరు పరస్పర సహకారంతో ఎక్సైజ్ శాఖ ఆమ్దాన్ని ఏడుకో పట్టుకపోవాలి కానీ గిట్ల లొల్లి పంచాయతీలు పెట్టుకొని సాధించేది ఏమున్నదని గులుక్కుంటా పోతున్నారట నికార్సైన ట్యాక్స్ పేయర్స్.
నాలుగేళ్ళు నడిపిన సార్. ఇప్పుడు నా దానికి పర్మిషన్ లేదు, వాళ్ళ దానికి పర్మిషన్.
అంటే ట్వంటీ మీటర్స్ ఉన్న దానికే పర్మిషన్ ఇచ్చారు మేడం.